ఘనంగా స్టార్ సిటీ వెంచర్ ప్రారంభం. నెల్లూరు రూరల్ పరిధిలోని మట్టెంపాడు గ్రామ పంచాయతీ పరిధిలో భువనేశ్వరి దేవి ఎస్టేట్స్ వారి స్టార్ సిటీ నూతన వెంచర్ను బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ వ్యాపార ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భువనేశ్వరి దేవి ఎస్టేట్స్ అధినేత్రి భువనేశ్వరి దేవి మీడియాతో మాట్లాడుతూ.
నెల్లూరుకి రూరల్ ఇది మట్టెంపాడు గ్రామం. మనకు ఇదివరకు రెండు వేల పద్నాలుగులో ఈ సైట్ కొంచెం డిస్ప్యూట్గా ఉండి గెలవడం జరిగింది. ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ మీద గెలవడం జరిగింది, తర్వాత స్టేట్ గవర్నమెంట్ గెలవడం జరిగింది. తర్వాత ఈ సైట్ కూడా మనం కొన్ని అనుకోని కార్యాల వల్ల ఆగిపోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం లాంచింగ్ చేయడం జరిగింది దీన్ని. మనకి నెల్లూరు జిల్లాలో మాకైతే ఇప్పటి వరకు ఇక్కడ ఇంత పెద్ద దాంట్లో ఎటువంటి డిస్ప్యూట్లు ఒకప్పుడు కారణంగా గవర్నమెంట్ కారణం అయినప్పటికి కూడాను ఈ భువనేశ్వరి దేవి ఎస్టేట్ వారి స్టార్ సిటీలో మాకు మానవ తప్పిదం ఏం లేకుండా గవర్నమెంట్ తప్పిదాలతోటి ల్యాండ్ ఆగిపోయినప్పటికి కూడా ఈ రోజు దీన్ని ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వచ్చి ఈ ల్యాండ్లో నూట ఆరు ఎకరాల లేఅవుట్ మేము సక్సెస్ చేయడం జరిగిందనమాట. మనకి ఇటు చూసినా కానీ నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా సిక్స్టీన్ కిలోమీటర్స్, ఇక్కడ కూడా చాలా లేఅవుట్లు ఉన్నాయి చూసారు మీరు. ఈ నూట ఆరు ఎకరాల లేఅవుట్లో ఇటు ఇప్పటి వరకు కూడా ఎటువంటి మామూలుగా అయితే ఎటువంటి వీలు కారణాలు లేకుండానే సక్సెస్ అయ్యాం మేము ఇప్పటి వరకును. ప్రజలందరి సహకారంతో ఇంతవరకు ముందుకొచ్చిన మేము ఈసారి మధ్య రకం మనుషులకైతే ఏమి, పెద్దవాళ్ళకైతే ఏమి, కమర్షియల్, సెమీ కమర్షియల్, రెసిడెన్షియల్ జోన్లకైతే ఏమి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ లేఅవుట్ని ఈరోజు మనం లాంచింగ్ చేయడం జరిగింది. నెల్లూరు జిల్లాలో మేము మంచి పేరు, ఇంతవరకు మా లేఅవుట్లో మాకు మంచి పేరు ఉన్నది. ఈసారి కూడా సురేంద్రకి ఇతనికి మేము మార్కెటింగ్ ఇవ్వడం జరిగింది. అనేక కంపెనీల వాళ్ళు కూడా మనకు ఆఫర్ వచ్చినప్పటికీ సకాలంలో వాళ్ళకి ఆఫర్ ఇవ్వలేకపోయినందుకు కూడా ఇతర రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళని కూడా మనం సారీ చెప్పడం జరుగుతుంది. చాలా కంపెనీలు వచ్చాయి మనకి, కానీ అందరికి కూడా సకాలంలో ఇవ్వలేకపోయాము గవర్నమెంట్ తప్పిదం వల్ల. కానీ ఈరోజు మేము సక్సెస్ అయ్యాము. మాకు ఈ ల్యాండ్కి సంబంధించి రెవెన్యూ సహకారం ఆమంచర్ల వాళ్ళ సచివాలయం అయితే ఏమిటి, సర్పంచులు, కలెక్టర్లు, ఆర్డీఓలు, విఆర్ఓలు అందరూ బాగా సహకరించి మా ల్యాండ్కు తోడ్పాటు పడి మాకంతా సక్సెస్ చేసి ఈ రోజు మేము లాంచింగ్ చేసుకునే విధంగా మాకు తోడ్పాటునిచ్చి వెనకాల మాకు బ్యాక్ బోన్గా ఉన్నట గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, ఇతర ప్రజలు కూడా మాకు సహకారం అందించారు. ఫ్రెండ్స్గా అయితే అందరూ కూడాను, అందరికీ అధికారులకి అందరికి కూడా మాకు మీడియా వాళ్ళకి కూడా చాలా సంతోషం, కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ రోజు ఈ లాంచింగ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు ఈరోజు.
హోమ్ లోన్ జంక్షన్ తరపున కిరణ్ కుమార్ నేను. ఈ స్టార్ సిటీ లేఅవుట్ అద్భుతమైన లేఅవుట్ అని గ్యారంటీగా చెప్పగలుగుతాము. బ్యాంకుల తరపు నుంచి లోన్ ఏర్పాటు చేయడానికి నేను రియల్ ఎస్టేట్ మిత్రులకి, లేఅవుట్ ఓనర్లకి అందరికీ వినిపించుకుంటున్నాను ఏంటంటే, కస్టమర్ ఎవరైనా వచ్చినా లోన్ కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక్కడ ఉన్న ప్రాపర్టీ వాల్యూ సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ సునాయాసంగా ఏర్పాటు చేయగలుగుతాము. బ్యాంక్ ద్వారా ఏర్పాటు చేస్తుంది కాబట్టి లేఅవుట్ కూడా మంచి పేరు ఉంటే చేయగలుగుతాం మేము లోను. కస్టమర్ని ఎవరిని పోనిచ్చొద్దు. ఇన్స్టాల్మెంట్ కానీ నిదానంగానే ఆ లోన్ చేస్తాము. చేసి పెట్టి లోన్ ద్వారా తీసుకుంటే వాళ్ళకు ఒక దృఢమైన నమ్మకం ఉంటుంది లేఅవుట్ మీద. ఈ లోన్కి సంబంధించిన వివరాలు అంటే మా వాళ్ళు మీకు పాంప్లెట్స్, బ్రౌచర్స్, ఒక మనీ, ఒక ఏటీఎం పౌచ్ కూడా ఇస్తున్నారు, అది తీసుకోండి. ఈ లేఅవుట్ని అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సురేంద్ర గారు మాకు మొదటి నుంచి మంచి మిత్రులు. వారి ద్వారా మేము ఇక్కడికి వచ్చి ఈ లేఅవుట్ని చూడడం జరిగింది. ఇది ఉత్తరోత్తర బాగా డెవలప్ అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.